నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత సూపర్ 6 అలౌట్ అన్ని పథకాలు అమలు చేశామని నారా చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్తున్నారు. అసలు ఆ సూపర్ 6లో ఏమేమి ఉన్నాయి, ఏవేవి అమలు జరిగినాయి, నిజంగా అమలు జరిగినాయా లేకపోతే అమలు జరపకోకుండానే ఇంత పచ్చిగా అబద్ధాలు ఆడుతున్నారా అనేది నిజాన్ని నిర్ధారించుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి చూడండి, సూపర్ 6 ఎంత అందంగా ఉందో. బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ, బాబు సూపర్ 6 అంట. 6 పథకాలను మీరు ఒకసారి గమనించండి. యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు అంటే 20 లక్షల ఉద్యోగాలు లేదా నెలకు 3,000 నిరుద్యోగ భృతి. ఇక రెండో చూడండి, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 రూపాయలు. ఇక మూడో పథకం, ప్రతి రైతుకు ఏటా 20,000 ఆర్థిక సాయం. నాలుగో పథకం చూడండి, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు. ఇక ఐదో పథకం, ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయలు. ఇక లాస్ట్ బట్ not least ఆరో పథకం, మహిళకు ఉచిత బస్సు ప్రయాణం. సూపర్ 6లో ఫస్ట్ the best 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే 20 లక్షలు, అక్షరాల 20 లక్షల ఉద్యోగాలు ఇస్తానన్నాడు. అబ్బా, చాలా సంతోషం. ఎవరికైనా చదువుకున్న యువతకి ఉపాధి వస్తుంది, ఉద్యోగాలు వస్తున్నాయి అంటే ఎవరికైనా సంతోషమే. కానీ 20 లక్షల ఉద్యోగాలు పక్కన పెడితే ఇప్పటి వరకు స్టిల్ ఈ రోజు వరకు 20 వందల ఉద్యోగాలు కూడా ఇవ్వాల, 20 ఉద్యోగాలు కూడా ఇవ్వాల. ఒకవేళ డిఎస్సి పూర్తయితే కొన్ని ఉద్యోగాలు వస్తాయి, 16,000 ఉద్యోగాలు వస్తాయి. మరి 20 లక్షల ఉద్యోగాల మాట ఏంటి? ఓకే, ఒకవేళ 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వలేకపోతే 3,000 రూపాయలు నెలకి నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు. ఉద్యోగాలు 20 లక్షలు ఇవ్వాలా, నిరుద్యోగ భృతి ఇవ్వాలా, ఉన్నటువంటి వాలంటరీ వ్యవస్థను కూడా లక్షలాది మంది ఉపాధి కలిగినటువంటి ఉద్యోగ వ్యవస్థను కూడా తీసి పక్కన పడేశారు. అంటే 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోగా వాలంటరీ వ్యవస్థకి 10,000 రూపాయలు జీతం ఇస్తామని చెప్పేసి ఈ రోజున నిట్ట నిలువున ఉపాధి అవకాశాలు దెబ్బతీస్తూ వాలంటరీ వ్యవస్థని రద్దు చేసినటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. మరి సూపర్ 6లో మొదటి బాల్ 6 కొట్టలేదు కదా, డక్అవుట్ అయింది కదా, మరి అమలైపోయింది అంటున్నారు. మరి ఎలా అమలైందో నాకైతే అర్థం కాల. ఇక రెండోది మీరు గమనించండి, స్కూల్కు పంపిస్తే ప్రతి ఒక్కళ్ళు కూడా తల్లికి వందనం పథకం కింద 15,000 వేస్తామన్నారు. సరే 13,000 వేశారు. సరే ఓకే, కొంత నడిసింది అది. 84 లక్షల మంది ఉన్నారన్నారు, 67 లక్షల మందికి వేశారు. ఓకే, ఏదేమైనా కానీ కొంతమేర 60% అన్నా అమలు జరిగిందని అనుకుందాం. ఓకే, ఇక మూడో పథకం చూడండి. మూడో పథకం మీరు గమనిస్తే రైతుకి ఏడాదికి 20,000 ఆర్థిక సాయం చేస్తామన్నారు. మరి ఏమైంది, ఎక్కడికి పోయింది? ఏ రైతు అకౌంట్లోనన్నా పడ్డాయా?
చేసేటువంటి ప్రయత్నం చేశారా? చేసేటువంటి ప్రయత్నం చేయకోకుండా ఏ రైతుకు ఆర్థికంగా సహకరించకపోగా రైతు వ్యవస్థ ఎంత దిగజారిపోయిందా అంటే భారతదేశంలో ఎప్పుడూ లేదు. ఏ పంట చూసినా కానీ గిట్టుబాటు ధర లేదు. ప్రతి పంట నాశనం అయిపోయింది. పండించిన ప్రతి పంటని ఇళ్లల్లోనూ పెట్టుకొని అమ్ముకోలేక, కొనేవాడు లేక రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసా? అలాంటి రైతులకి మీ ప్రభుత్వం వచ్చి ఏడాది దాటిపోయినా కానీ ఈ రోజు వరకు ఒక అనా పైసా సాయం కూడా చేయలేదు. మరి సూపర్ 6లో మూడో 6 ఏమైంది? అది డక్అవుట్ అయింది, క్లీన్ బౌల్డ్. తల్లికి వందనం అన్నా ఏదో పాక్షికంగా కొంత అమలు జరిగింది, 6 కాకపోయినా 4 అన్నా కొట్టారు. కానీ ఇక్కడ రైతు భరోసా గతంలో వేసేవాడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఈ రోజు ఏమైంది? క్లీన్ బౌల్డ్ అయినట్టుగా మనకు కనపడుతుంది. ఇక గ్యాస్ సిలిండర్లు తీసుకోండి. గ్యాస్ సిలిండర్లు తీసుకుంటే 3 గ్యాస్ సిలిండర్ ఫ్రీగా ఇస్తామన్నారు. మరి ఎవరికి పడుతున్నాయో ఎవరికి పట్టలేదో బుక్ చేసుకుంటున్నారు, సగం మందికి పడుతున్నాయి, సగం మందికి ఇప్పుడు మీరు డైరెక్ట్ ప్రాసెస్ అన్నప్పుడు, డీబీటీ ద్వారా ఇస్తామన్నప్పుడు మేము తీసుకున్నా తీసుకోకపోయినా ఏది జరిగినా కానీ సంవత్సరానికి 3 సిలిండర్లకు సంబంధించినటువంటి డబ్బులు మా అకౌంట్లో వేయాలి కదా. కనీసం 3 సిలిండర్లు వాడకుండా ఏ కుటుంబాలు ఉంటున్నాయి అంటే ఈ రోజున గ్యాస్ పేరుతో కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది పెడుతూ అన్యాయానికి గురి చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే సూపర్ 4 కూడా ఇది కూడా ఫ్లాప్ అయినట్టుగా అర్థమవుతుంది. ఇక ఐదోది మీరు గమనించండి. ఐదో పథకం ఏం చెప్పాడు? ఇది మరి ఎంత దారుణమైనటువంటి సంఘటన అయ్యా అంటే ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇస్తామన్నారు నెలకి. మరి ఒక్క మహిళకు కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి ఒక అనా పైసా కూడా ఇవ్వకోకుండా దీన్ని అసలు పూర్తిగా మోసం చేసి P4 తోటి అనుసంధానం అంట. ప్రభుత్వం నిధులు ఇవ్వదంట, P4 అనే ఒక కార్యక్రమం అంట. ఆ కార్యక్రమంతో అంట ఈ సమాజంలో ఉన్న పేదలను గుర్తించి ఈ సమాజంలో ధనికులుగా ఉన్న వాళ్ళు సాయం ఏంది అసలు? ప్రభుత్వం నడుపుతున్నారా? చారిటబుల్ ట్రస్టులు నడుపుతున్నారా? అంటే P4 అనే ఒక కార్యక్రమం చేస్తున్నామని ప్రతి మహిళకి వేస్తామన్న 1500ని అన్యాయంగా నిట్ట నిలువున ప్రతి మహిళని మోసం చేసినట్టుగా చంద్రబాబు నాయుడు గారు అర్థం. ఇక ప్రీ బస్సు త్వరలో తెస్తామంటున్నారు, ఇంతవరకు తేలా. ఇవేవి తేకుండా ఇవేవి చేయకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒకసారి చూడండి. చూడండి బాబు గారు ఏం మాట్లాడుతున్నాడు.
విద్య నిరుద్యోగులకి 20 లక్షలు, it is continuous process, అది చేస్తాం. వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ వాటికి కూడా ఆర్థిక సహాయం చేయాలి.
కంటిన్యూ ప్రాసెస్ అంట. మరి అది 2050కి అవుతుందో, 60కి అవుతుందో, 70కి అవుతుందో, యుగాంతం అయిపోయినాక అవుతుందో నాకైతే తెలియదు. కానీ 20 లక్షల ఉద్యోగాలు అనేది కంటిన్యూ ప్రాసెస్ కాబట్టి వాళ్ళకు ఉద్యోగాలు రావు, నిరుద్యోగ వృత్తి రాదు. క్లారిటీగా దీన్ని మీరు మర్చిపోండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అమలు జరిగిందని అనుకోండి అంతే. అమలు జరగలేదని నిరసనలు కానీ ఏం చేయొద్దు. నిరుద్యోగ వృత్తి వచ్చేసింది అనుకోండి, 20 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి అనుకోండి, ఇది ఒక కంటిన్యూ ప్రాసెస్ అంతే, కంటిన్యూ అవుతూనే ఉంటుంది. ఇది ఇక దీని ఆగదు. ఇది సీరియల్ అన్న అయిపోతాయేమో కానీ ఈ ప్రాసెస్ ఆగదు. ఓకే, అది అయిపోయింది. ఇక ఫస్ట్ సూపర్ 6లో మొదటి హామీ అయిపోయింది, ఇక దాని గురించి మర్చిపోండి మీరు.
నిరుద్యోగ భృతి కింద అది ఎట్లా చేయాలో మొడాలిటీస్ వర్కౌట్ చేస్తున్నాం. ఇది కాకుండా ఇది ఆడబిడ్డ నిధి.
మహిళలకు 1500,
వెంకటకృష్ణ గారు అడుగుతున్నారు, ఆయన ఇంటర్వ్యూలో వెంకటకృష్ణ గారు అడుగుతున్నారు, మహిళలకి ఆడబిడ్డ నిధి కింద 1500 సంగతి ఏంటి సార్ అని అడుగుతుంటే చెప్తున్నాడు చూడండి. అందమైనటువంటి అబద్ధాన్ని అద్భుతంగా విశ్లేషిస్తారు చూడండి చంద్రబాబు గారు.
P4కి లింక్ చేస్తున్నాం. అందరికీ ఇవన్నీ యూనిఫామ్ గా ఇచ్చి దాన్ని మాత్రం P4కి ఎవరైతే పేదవాళ్ళు ఎక్కువ ఉంటారో వాళ్ళకందరికి లింక్ చేసి వాళ్ళ ఆర్థికంగా పైకి తేవడానికి లింక్ చేస్తాం.
అన్నీ యూనిఫామ్గా ఇచ్చారంట, పద్ధతి ప్రకారం అన్ని పథకాలు ఇచ్చారంట. ఒక ఇదే ఆడబిడ్డ నిధి అనేది 1500 మాత్రం P4కి లింక్ చేసి వాళ్ళని ఆర్థికంగా డెవలప్. ఏంది సార్ ఇది? సారు ఒకసారి ఆలోచించండి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో మీరు ముఖ్యమంత్రిగా పనిచేసిన సంవత్సరాలు ఎవరన్నా పనిచేశారా? గతంలో 14 ఏళ్ళు పనిచేశారు, ఇప్పుడు 5 కూడా పూర్తయితే దాదాపుగా 20 సంవత్సరాలు మీరు పనిచేసినట్టు. 20 ఏండ్లలో అభివృద్ధి చేయని మీరు మమ్మల్ని ఏం అభివృద్ధి చేస్తారు సార్? నాకు అర్థం కాలేదు. ఆర్థికంగా అభివృద్ధి చేయడం కోసం P4 మీరు ఇచ్చిన హామీ ఏంది? 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి మహిళకు నెలకు 1500 ఇస్తామన్నారు, ఎందుకు ఇవ్వలేకపోతున్నారు? సంపద సృష్టిస్తామన్నారు కదా, సృష్టికర్తను నేనని చెప్పారు కదా, మరి ఏంటి సార్ ఇవి కుంటి సాగులేండి అంటే ఆడబిడ్డ నిధి లేదు, అది లేదు, గతి లేదు. ఏంది సార్ ఇది?
ఇప్పుడు మహిళలకు ఇచ్చే 1500 ఆడబిడ్డ నిధి అది గవర్నమెంట్ మీద బర్డెన్ పడకుండా ఈ P4 ని
వాళ్ళు ఇచ్చేది కాకుండా అదనంగా కొంత ఇచ్చి వాళ్ళ పైకి
ఏం కవర్ చేసుకుంటున్నారు బాబు, ఏం కవర్ చేస్తున్నారు? గవర్నమెంట్ మీద బడ్డీని పడకుండా ఈ సమాజంలో ఏంది ఇది?
తేవడానికి ప్రయత్నం చేస్తాం.
ఓకే, సో ఇవి కాకుండా ఇంకేమన్నా అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా ప్రభుత్వం పర్టికులర్ మీ మోడల్ ఇది ఎలా ఉంటుందంటే మోడల్ మేనిఫెస్టోలో ఇచ్చేది కాకుండా అదనంగా కూడా ఎప్పటికప్పుడు మళ్ళీ మీరు కొత్త ఆలోచన చేస్తూ ఉంటారు.
ఇప్పుడు అవి కూడా చేసాం, అవి కూడా ఇస్తున్నాం.
ఉన్న హామీలకే గతి లేదు, ఉన్న సూపర్ 6 సక్రమంగా అమలు జరగట్లా. ఈ సూపర్ 6ను పక్కన పెట్టి వెంకటకృష్ణ గారు అడుగుతున్నారు, సరే ఓకే మేనిఫెస్టో అయిపోయింది, సూపర్ 6 అయిపోయింది అన్ని హామీలు నెరవేర్చారు, అదనంగా కొన్ని మీరు ఇస్తారు కదా, మరి వాటి సంగతి ఏంటి? అబ్బో నాకైతే మైండ్ కొంచెం పని చేయలే. ఉన్న హామీలన్నీ అయిపోయినాయి అంట, మేనిఫెస్టో అంతా అయిపోయిందంట, ఇవి కాక అదనంగా ఇస్తారంట చంద్రబాబు నాయుడు గారు, వాటి పరిస్థితి ఏంటని ఈయన అడుగుతున్నాడు. ఎలా సార్ ఇలా అబద్ధాలు ఆడతారు? ఎలా సార్ ఇలా మోసం చేస్తారు? మీరు ఇచ్చినటువంటి హామీలు వందల్లో ఉన్నాయి. సరే 100 పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి గారికి నవరత్నాలు ఎలాగో మీకు సూపర్ 6 అలా అనుకున్నారు. ఓకే, సూపర్ 6లో కనీసం సగం పథకాలన్నా నెరవేర్చారా? సగం పథకాలు కూడా నెరవేర్చుకోకుండా నిస్సిగ్గుగా ఈ రోజున మీరు సూపర్ 6 అనేటువంటిది పూర్తి అయిపోయింది. ఎవరన్నా ఇక సూపర్ 6 గురించి మాట్లాడితేనంట వాళ్ళకి నాలుక మందం అంట. నాకేం అర్థం కావట్లా. హామీలు అమలు చేయకోకుండా అమలు జరిగిపోయినాయి అని చెప్తున్నటువంటి మీకేంటి? మీకు నాలుక మందం కాదా? అసలు ఎలా ఆడతారు సార్ ఇంత అద్భుతంగా అబద్ధాన్ని ఎలా ఆడతారు? గోడ కట్టినట్టుగా అద్భుతమైనటువంటి గోడని నిర్మించినట్టుగా చైనా వాళ్ళలాగా ఇంత అద్భుతంగా, ఇంత నీటుగా, ఇంత పర్ఫెక్ట్గా హామీని అమలు చేయకుండానే చేశాము అని ఇంత నిక్కచ్చిగా ప్రజలకి ఎలా చెప్పగలుగుతున్నారో అసలు అది మీకే సాధ్యమైంది. ఒక్క మాట అయితే 100కి 100% నిజం. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అని హామీలు ఇచ్చి హామీలు అమలు చేయకోకుండానే, కనీసం సగం హామీలు కూడా అమలు చేయకుండానే నిక్కచ్చిగా అన్ని హామీలు అమలు జరిపామని చెప్తుంటే విశ్లేషించడానికి మాకు మాటలు కూడా రానటువంటి పరిస్థితుల్లోకి నెట్టవేయబడింది. అంటే ప్రభుత్వాలు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను మరిచి ఆ హామీలు నెరవేర్చుకోకుండా ఎలక్షన్స్ జరిగిన తర్వాత ఇలాంటి తప్పుడు హామీలు ఇచ్చి నెగ్గినటువంటి నాయకుల్ని రీకాల్ చేసేటువంటి అవకాశాలకు ప్రజలకు కల్పించాలని చంద్రబాబు నాయుడు గారు దయచేసి ఇకనైనా సరే మీరు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని, నెరవేర్చకపోతే రాబోయేటువంటి ఎన్నికల్లో మాత్రం 100కి 100% ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని మా నిజాం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.